Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే గోధుమలు బాగు చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నానో చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడ చూసారు కదా, మనమైతే స్వచ్ఛమైన గోధుమ పిండి తినడం కోసము ఇన్ని కష్టం పడాలన్నమాట. చూడండి, గోధుమలు అయితే ఎంత డస్ట్ ఉంది, ఇవన్నీ ఏరాలి. ఇవి 3 కేజీల దాకా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ జల్లెడ అయితే జల్లెడతో అయితే తొందరగా అవుతుందని చెప్పేసి జల్లెడ అయితే తీసుకుంటున్నాను అనమాట. వీటితో చేయడం వల్ల ఇందులో ఏమన్నా మట్టి పెద్దలు ఉన్నాయి, ఇందులో అవి పోతాయి. చూసారు కదా, చాలా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ అవే మట్టి పెద్దలు. చూడండి ఎంత డస్ట్, ఎన్ని రోజులు పడుతుందో ఏమో, ఇది నాకు అర్థమే కావట్లేదు. మనం షాప్లో కొనుక్కురావచ్చు, కానీ ఇదైతే ప్యూర్ గోధుమ పిండి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను రేషన్ షాప్లో తీసుకొచ్చాను. ఇవన్నీ వేస్టే అనమాట. ఇవన్నీ ఏరాలి. ఎంత డస్ట్ ఉంది చూడండి, మామూలుగా లేదు డస్ట్ అనేది, చెత్త చాలా ఉంది. అంటే ఇవి గోధుమలు అవి కంకి ఉంటుంది కదా, ఆ కంకి అనమాట. ఇవన్నీ తాలు అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. ఇట్లా చేస్తే మరి ఎట్లుంటుందో ఏమో. ఇవన్నీ జల్లెడ పట్టిన తర్వాత నీట్గా చేసి చూద్దాం ఒకసారి. అయితే ఈ జల్లెడ పట్టి నీట్గా చేసి వాటిని అయితే కడగాలి. మంచిగానే పోతుంది అది, రాళ్ళు మట్టి పెడ్డలు ఇవన్నీ పోతున్నాయి ఇక్కడ చూడండి. ఇగో ఇట్లా వచ్చిందనమాట. బాగుంది ఇది, ఇదేదో మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇట్లా అంటే అంతా ఒకే దగ్గరికి వచ్చింది. అట్లా చేస్తే మొత్తం ఈ విధంగా చేస్తేనేమో ఏరాల్సి వస్తుంది, ఇట్లా చేస్తేనేమో అంత గోధుమలన్నీ ఒకేలా వచ్చినాయి చూడండి. ఇట్లా తొందరగా అంటే మట్టి పెట్టెలు సపరేట్ ఏరుకోవచ్చు మళ్ళీ మనము. ఇవైతే డైరెక్ట్గా ఇట్లా వచ్చేస్తున్నాయి అనమాట, తీసుకోవచ్చు మంచిగా మనము తీసేసుకొని చెరిగి మంచిగా తొందరగా చేయొచ్చు అనమాట. చూడండి, మొత్తం చేసినాక డస్ట్ ఎంత ఉంది, అందులో నుంచి ఎంత వచ్చిందనేది చూపిస్తా. అలాగే కొన్ని గోధుమలు కూడా ఉంటాయి అనమాట. చూడండి, ఇది గోధుమ, ఇవన్నీ మట్టి పెడ్డలే ఉన్నాయి, చాలా ఉన్నాయి మట్టి పెడ్డలు అయితే ఇందులో. చూసారు కదా, ఇదంతా డస్టే. ఈ కొంచెం దానికి ఇంత వెళ్ళింది, ఇంకెంత వెళ్తుందో చూద్దాం ఫస్ట్.
ఇలా జల్లెడతో పట్టుకోవడం వల్ల మొత్తం పోతుంది. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న మట్టి పెడ్డలు అనేటివి పోయినాయి. ఇవి జల్లెడతో పట్టినప్పుడు పైన వచ్చిన పొట్టు అనమాట అది. ఆ పొట్టులో కూడా అవి ఉన్నాయి చూసారు కదా. ఇంకా చేసేటి అయితే ఇన్ని ఉన్నాయి. ఈ జల్లెడతో పట్టుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది అనమాట పని. తొందరగా అయినా కానీ మళ్ళీ వాటిని సపరేట్ సపరేట్గా తీయాల్సి వచ్చింది. చూడండి ఎంత కష్టమో. మనము స్వచ్ఛమైనది తినాలంటే కష్టపడక తప్పదు. ఇవి చేసినవి అందులో కొంచెం ఉన్నాయి, ఇంకా అవి ఏరాలి. అంటే చాలా ఉన్నాయి కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మళ్ళీ కింద పోయినాయి, అటువైపు నేను వేసినవి ఉన్నాయి కదా, పొట్టుతో ఉన్నాయి చేయాలి. కింద జల్లెడ పట్టేటి కొన్ని గోధుమలు అందులో పోతున్నాయి, అవి చేయాలి. మళ్ళీ ఇప్పుడు నేను చేసి అటువైపు పోస్తున్నాను కదా, అవి చూడండి ఇక్కడ ఎంత సన్న ఇసుక మొత్తం మట్టి పెట్టెలు వచ్చినాయి. నేను చేసి అటు పోసినవి ఉన్నాయి కదా, అవి చేయాలి, ఇవి చేయాలి, ఇవి చేయాలి. మొత్తం మూడు మూడు రకాలుగా చేయాలి. చేస్తేనే అప్పుడు మనకు అవి అయితే వస్తాయి అనమాట. ఇందులో గోధుమలు కూడా ఉన్నాయి, ఆ పొట్టు అనమాట. ఇవన్నీ గడ్డి గింజలు అనుకుంటున్నామని నేను. గడ్డి గింజలను అయితే ఎప్పుడు చూడలే, గోధుమలలో ఎలా ఉంటాయో తెలియదు. కాకపోతే ఇందులో లడ్డు లడ్డు ఉన్నాయి, అవి వేరే సపరేట్గా చేయాలి. మొత్తానికైతే అయిపోయినాయి. మళ్ళీ వాటినన్నిటిని కూడా నేను షాటతోటి ఇది ఇట్లా తీస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం తీసుకున్న డస్ట్ ఉంది కదా, అందులో మొత్తం చెత్త అనేది మొత్తం పోగొట్టిన అనమాట. ఇట్లా చేస్తే మంచిగా వస్తుంది నేను చూపించిన విధంగా. అప్పుడు వెనకట అమ్మమ్మ వాళ్ళు అయితే ఈ విధంగానే చేసేది. మొత్తం అయితే ఇక అలా పొట్టు తీసేసి ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి అయితే నలిచి, అందులో నలిస్తే గోధుమలు వస్తాయి అనమాట. అట్లా చేతితోటి నలిచి చెరుగుతున్నాను. ఇంకేంటంటే అందరూ ఏమనుకుంటారు, ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటున్నారు కదా ఏం చేస్తారని అనుకుంటారు. ఇదైతే నాకు 2 డేస్ పట్టింది అసలు. పొద్దున ఎప్పుడో నేను 11కి అలా కూర్చుంటే నాకు 6 అయిందనమాట. మధ్యలో మధ్యలో కొంచెం వర్క్ పర్ఫెక్ట్ 4 అవర్స్ అయితే పట్టింది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. ఇక మళ్ళీ కింద ఉన్నవన్నీ చెరిగి మళ్ళీ ఇలా మొత్తానికి చిన్న చిన్న ఎందుకని చెప్పేసి అందులో లడ్డు లడ్డు గింజలు గోధుమలు అవి ఉంటే అవి వేరుతున్నాను అనమాట. గోధుమలలో రాళ్ళు ఏరేది పోయి నేను గోధుమలు ఏరినా చూడండి. ఇదైతే మొత్తం మళ్ళీ చేసిన తర్వాత ఇది మొత్తం చేస్తున్నాయి. ఈ విధంగా అన్ని రకరకాలుగా చేస్తే గోధుమలు అయితే మనకు రెడీ అయిపోయినాయి అనమాట. చూడండి ఎంత కష్టపడ్డానో, మస్తు బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట కూర్చొని కూర్చొని 3-4 అవర్స్. ఇక ఇందులో తీస్తున్నారు కదా, అందులో ఏమన్నా మళ్ళీ గోధుమలు ఉంటే అవి నలిసి సేమ్ ఇందాక చూపించిన కదా ఆ విధంగా. ఏదో టైంపాస్కి అనుకుంటారు వీడియోస్ చేయడం, కానీ ఏదో ఇంట్లో ఉన్నాము సపోర్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి సక్సెస్ అయితే అయింది, లేకపోతే లేదు అన్నట్టుగా చేస్తున్నాము. దాన్ని పట్టుకొని అందరూ ఏమంటారంటే వీళ్ళకి పని పాట లేదు అని బ్యాడ్ కామెంట్స్ పెట్టడము, ఎందుకు చేస్తున్నావు నువ్వు, మీ ఆయన లేడా ఏంటి అది ఇది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఇష్టం వచ్చినట్టుగా వచ్చి బ్యాడ్ కామెంట్స్ చేస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది మనం చేసే కష్టము కదా. ఒక యూట్యూబర్ కష్టం ఇంకో యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకా వేరే చేసిన మొత్తం చేసిన తర్వాత ఈ విధంగా అయినాయి అనమాట. చాటలో ఈ పొట్టు మొత్తం తీసేసినాక ఇట్లా కొన్ని కొన్ని చాటలో పోసుకుంటూ చేస్తున్నాను చూడండి మీరు. మొత్తం చెరిగిన తర్వాత ఇంకా అక్కడక్కడ ఉంటాయి కదా గింజలు అనేది, ఆ గింజలన్నీ చేసిన ఈ గిన్నెలో ఉన్నాయి ఓన్లీ మనం ఇందాక చేసిన కింద దుమ్ముదాను పొట్టులో ఉన్న గోధుమలు చేసిన. ఇంకా అప్పటికే చీకటి అయిపోయింది, పిల్లలు వచ్చారని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే చేద్దామని చెప్పేసి అయితే అవి చాటలోకి ఎత్తిన. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా మళ్ళీ మొదలు పెట్టుకున్నాను అనమాట. 12కి స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకా ఏరుతున్న అందులో ఉన్నాయి చూడండి. చూడడానికి బాగున్నాయి, కాకపోతే వాళ్ళు ఉన్నాయి. అవి చూడండి గోధుమలు, మట్టి పెడ్డలు, అదే గడ్డి గింజలు అన్నీ ఉన్నాయి. ఇంకా ఇలా చేస్తుంటే మళ్ళీ ఈవినింగ్ అయింది. మళ్ళీ
ఏం చేస్తున్నారు అంటున్నా?
గోధుమలు వేస్తున్నాం. ఏం చేస్తున్నాం?
ఏం గోధుమలు?
ఏం గోధుమలు తినే గోధుమలు.
ఇట్లా ఇట్లా అయితే స్పీడ్గా అయిపోతాయి, తొందరగా దొరుకుతాయి. చూడు అయిపోయింది, ఇలా ఏం లేవు చూసినావా?
ఏరని ఈ చెత్త అక్కడ ఏరేటి.
ఇలా వీళ్ళు కంటిన్యూస్గా చేస్తున్నారు.
తనకి నెక్స్ట్ 7:30 అలా అయింది. చూడండి, చెత్త రెండు బయట ఉన్నది అండ్ ఇంట్లో ఉన్న చెత్త దగ్గర దగ్గర 3 కేజీలల్లా హాఫ్ కేజీ పైనే చెత్త వచ్చిందనమాట. ఇంకా తర్వాత వంట చేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఉంటే మళ్ళీ అవి అయితే ఏరినమాట. ఇంకా మొత్తం ఏరిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఏరిన మొత్తము దుమ్ము ఉంటుంది కదా అందులో, ఇవన్నీ కడుగుతున్నా అనమాట. కడిగి ఎండబోసిన, ఎండ పోసి ఇంత కష్టపడాల్సి వచ్చింది స్వచ్ఛమైన గోధుమలు ఎందుకంటే మనం బయట కొనుక్కోవచ్చు, ఇంత కష్టం ఎందుకు అనుకుంటున్నారా? ఇది కేజీ వచ్చేసి 12 రూపాయలు రేషన్ షాప్లో, బయట వచ్చేసి 45-50 రూపాయలు పెట్టాలి స్వచ్ఛమైన దానికోసము. అది వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. శుభ్రంగా అయితే మనం ఇలా చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే ఇలా చేశాను. ఇంకా మొత్తానికైతే అలా కడిగి ఎండబెట్టి పిండి అయితే పట్టించుకొచ్చింది అనమాట. పిండి పట్టించుకొని వచ్చినాక చూడండి మంచిగా ఉందన్నమాట. మనకు ప్యూర్ గోధుమ పిండి. షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందంటే కొన్ని మంచిగా ఉంటుంది, ప్యాకెట్స్ అయితే ప్యూర్ అది, కాకపోతే విడిది కొనుక్కొచ్చుకుంటే అంత మంచిగా ఉండదు. ఇదైతే ఇంకా బెటర్ హెల్తీ అని చెప్పేసి నేనైతే ఇలా తీసుకొస్తాను. అవైలబుల్గా ఉన్నప్పుడు ఏదైనా తీసుకోవాలన్నమాట మనం, అంతేనా కాదా ఏమంటారు? మనకు అందుబాటులో ఉన్నది మనం చేసుకోవాలి, కష్టం అని అనుకోకుండా చేసుకొని తింటే ఏదైనా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అసలే ఎక్కువ కల్తీ ఫుడ్డే జరుగుతుంది కాబట్టి మనకు దొరికినంతలో మనం అయితే మంచిది దొరికినప్పుడు ఖచ్చితంగా మనకి అందుబాటులో ఉంటే మనం చేసుకోవాలన్నమాట. ఇంక మొత్తానికి చపాతీలు చేసి అయితే కాల్చిన అనమాట. ఇంత కష్టపడితే ఇక్కడికి వచ్చిందనమాట చపాతీలు తినడానికి, ఓకేనా? ఇదన్నమాట. చూసారు కదా ఎలా ఉంది, నచ్చిందా? నాకు కష్టమైతే మామూలుగా కాదు, బ్యాక్ పెయిన్ వచ్చింది, దెబ్బకే ఫీవర్ కూడా వచ్చింది. ఇంక మొత్తానికైతే పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. తినడం కోసం అంత కష్టపడ్డాం అనమాట. ఏం కాదు, కష్టపడినా కానీ మనమే హెల్తీ ఫుడ్ తింటున్నాం అనే ఆనందం అయితే ఒకటి ఉండాలి, ఓపిక అనేది ఉండాలి ఫస్ట్, అంతే. ఇంకా చపాతీలోకి అయితే పప్పు చేశాను. ఇంకా చూడండి చాలా మెత్తగా దూదిలాగా ఉన్నాయి అనమాట. ప్యూర్దే టేస్ట్ బాగుంటుంది కదా, ఏమంటారు? మొత్తానికైతే ఇంకా అంత కష్టపడితే నోట్లోకి వచ్చిందని అయితే హ్యాపీగా అనిపించింది. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? కష్టపడింది ఏది మన ముందుకు రాదంటారు, అవునంటారా కదా? చెప్పండి మీరే కదా. మీరు గోధుమలలో ఎంత దుమ్ము ఉన్నదో అంత కష్టపడితే కానీ ఇక్కడ దాకా వచ్చిందనమాట. తిన్న దగ్గరికి అంటే నోటికాడికి అంత కష్టపడితే కానీ తినడానికి మనకి ఇంతకు వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. అప్పటి వరకు అయితే ఉంటా మరి.